ఓకే, రండి రండి అన్న, టైం అవుతుంది, రండి, మళ్ళీ వచ్చి మళ్ళీ చూద్దాం.
కొద్ది సైడ్ జరగండి, కొద్దిగా సైడ్ అన్నా, బయటకు వస్తారు, సైడ్ జరగండి.
రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నామినేషన్ దాఖలు చేయబడింది. నేను ఆదిమూలపు సతీష్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మా ప్రియతమ నాయకుడు, వారి ఆశీర్వాదంతో జగనన్న నాయకత్వంలో, హర్షన్న సారథ్యంలో మరి కోడుమూరిని అభివృద్ధి పదంలో నడిపించడానికి ఈరోజు మరి దేవుడు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కోడుమూరు నియోజక ప్రజలందరికీ కూడా జీవితాంతం కృతజ్ఞతలు రుణపడి ఉంటానని మీ అందరి ద్వారా తెలియజేసుకుంటూ, రాబోయే ఐదు సంవత్సరాల్లో కోడుమూరుని హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తాం. కోడుమూరులో మళ్ళీ మా యొక్క నాయకత్వాన్ని ప్రజలందరూ చూసి మరి వారి తెలుగుదేశం వారి నాయకత్వాన్ని బేరీజు వేసుకుని ఓట్లు వేయవలసిందిగా మేము అందరం మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. రాబోయే ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి అజెండాగా, సంక్షేమమే మా పరమావధిగా మేము ముందుకు వెళ్తాం. అన్నిటికంటే ముఖ్యంగా మరి తెలుగుదేశం వారి అజెండా మీరు ఒకసారి గమనిస్తే వాళ్ళు చెప్పుకుంటానికి ఒక్క పథకం కూడా లేదు. ఏమని చెప్పుకొని ఓట్లు అడగడానికి వస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. మా జగనన్న ఈ యాభై ఏడు నెలల్లో చేసినటువంటి పాలనలో ప్రతి ఇంట్లో మేలు జరిగింటేనే మాకు ఓటు వేయమని చెప్పిన దమ్మున్న నాయకుడు. మరి చంద్రబాబు నాయుడు ఏమి చెప్పడి ఓట్లు అడుగుతున్నారో మాకైతే తెలియదు. మరి బూటకపు హామీలు ఇస్తున్నారు. ఇంతవరకు ఒక మేనిఫెస్టో తయారు చేసుకున్నారు. మళ్ళీ ఆ మేనిఫెస్టో పొత్తుల భాగంలో క్యాన్సిల్ అయిపోయింది అన్నారు. అభ్యర్థి కూడా క్యాన్సిల్ అవుతారేమో తెలియదు, కానీ మరి ఏమి చెప్పి వాళ్ళు ఓట్లు అడగడానికి ప్రజల ముందుకు వస్తున్నారు అనేది ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ప్రజలందరికీ మేము చేసిన మేళ్లు వాళ్ళ ప్రతి గుండెల్లో ఉండబట్టి వాళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు ఓట్లు వేయడానికి. మేము సిద్ధం, మేమంతా సిద్ధం. జగనన్ననే మా నమ్మకం, మా భవిష్యత్తు జగనన్ననే. నేను వ్యక్తిగతంగా వైద్యుణ్ణి, ప్రతి గడపకు, కోడుమూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి గడపకు డాక్టర్గా ఉండాలని కోరుకున్నాను. ఎవరికి వైద్య అవసరాలు అవసరమైనా నాకు ఫోన్ చేసి నా number nine double four zero six three eight two six three number ఇచ్చే దమ్మున్న నాయకుడిగా మేమున్నాం. ఫోన్ చేస్తే నేను అర్ధరాత్రి అయినా వాళ్లకు వైద్య సేవలు అందించడానికి మరి ఆసుపత్రికి వెళ్ళి ఉచితంగా ఆరోగ్యశ్రీ పథకం ద్వారా అయితే ప్రైవేట్ హాస్పిటల్స్లో, ప్రభుత్వ హాస్పిటల్లో వారికి వైద్యపరంగా ఎటువంటి ఖర్చులు లేకుండా వారికి వైద్యాన్ని అందించాలన్నది ఈ ఐదు సంవత్సరాల్లో నా యొక్క మరి ఆశయం. అన్నిటికంటే ముఖ్యంగా విద్యా సంస్థల నిర్వహణలో నాకున్న అనుభవం ద్వారా ప్రతి విద్యార్థి ఎనిమిదో తరగతి నుంచి మరి డిగ్రీ చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు నేను మార్గనిర్దేశకుడిగా ఉండదలుచుకున్నాను. వారు ఏ పాఠశాలలో ఎక్కడ చదువుతున్నా నేను ఆ పాఠశాలకి వెళ్ళి వారి తల్లిదండ్రుల బాధ్యత నిర్వహిస్తున్న నిర్వహించాలని నా ఆశయం. మరి రాబోయే ఐదు సంవత్సరాల్లో కోడుమూరు విద్యార్థి దేశంలో ఉన్నటువంటి అత్యుత్తమైనటువంటి అంటే premier institutes of India, I I Ts అయితేనేమి, మెడికల్ కాలేజెస్ అయితేనేమి, ఎక్కడో చోట మన జెండా ఎగరవేయడానికి, మన విద్యార్థుల జెండా ఎగరడానికి మేము ఆశయం లక్ష్యాన్ని ఏర్పరచుకున్నాం. శాశ్వత ప్రాతిపదికన నీటి ఎద్దడిని రాబోయే సమ్మర్ లోపల వీటినన్నింటినీ మరి I mean సాధించడానికి మేము ప్రణాళికలు రచించుకున్నాం. కోడుమూరు నియోజకవర్గంలో చాలా గ్రామాల్లో నీటి ఎద్దడి, ఎందుకంటే జనాభా పెరగడము, మరి ఉన్నటువంటి వనరులు తగ్గిపోవడం వల్ల వారికి ఉన్నటువంటి సమస్యలను మేము ఎప్పుడూ స్పందిస్తాం. మేము కొట్లాటలు, కక్షలు, కారుణ్యాలు, ఫ్యాక్షన్లు చేయడానికి లేదు. మా నాయకత్వం చూడండి, వారి నాయకత్వం చూడండి. మేము శాంతి కామకులం, కోట్ల కుటుంబం. ఏ రోజైనా కర్నూలు నియోజకవర్గంలో, కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గంలో శాంతి కామకులం, అభివృద్ధే మా లక్ష్యం, జగనన్నే మా నమ్మకం. నమస్తే.